అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మంగళగిరి కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, నిన్న పెట్టిన వీడియోలో చాలా చాలా రెస్పాన్స్ వచ్చిందండి ఈ చీరలండి. ప్యూర్ కాటన్ అండి ఇది, మంగళగిరి కాటన్ అండి ఇది, ఒరిజినల్ శారీస్ అండి. ఇప్పుడు మనకి మొన్న నుంచి అయిన చీరలండి ఇవి. నేను మూడు రోజుల క్రితం ఇవి చీరలు మగ్గాల మీద తెచ్చానండి. మళ్ళీ ఇప్పుడు మనకి అయిన చీరలు మళ్ళీ పట్టుకొచ్చానండి. చూడండి, చీర జాకెట్ ఉంటుందండి ఈ చీరలో. మనకి చీర పదహారు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కాటన్ అండి ఇది, మంచి మోడల్ అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది చూడండి, ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ చీరలు అండి ఇవి. మంగళగిరి కాటన్ అంటేనే మీకు చాలా తక్కువగా దొరుకుతున్నాయండి చీరలు. ఎందుకంటే మా మొగ్గలు మూడు మొగ్గల మీద తయారవుతున్నాయండి ఇవి. చూడండి, ప్రొడక్షన్ అయితే చాలా తక్కువగా ఉందండి. ఎవరికైనా కావాల్సిన వారు ముందుగానే మీరు అడ్వాన్స్లో బుకింగ్ చేసుకోండి ఈ చీరలని. అంత బాగున్నాయండి ఇవి. మనం చూద్దామండి ఒక్కొక్క చీరను. మనకి ఎప్పట్లాగానే బ్లాక్ మంచి డిమాండ్లో ఉన్నదండి ఇప్పుడు. బిస్కెట్ బ్లాక్ అండి ఇది. బిస్కెట్ బ్లాక్ చాలా చాలా సూపర్ అండి ఇది చీర. ఈ విధంగా మనకి పళ్ళు ఉంటుందండి, బిస్కెట్ పళ్ళు అండి. అదేవిధంగా మనకి బ్లాక్ చూడండి, ఒకసారి చీర మొత్తం చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తంగాను. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి. చూడండి, ఏదో ఈ విధంగా వస్తుందండి మనకి చీర. ప్రతి చీర కూడా మనకి ఆరు గజాల చీర అండి. ఎక్స్ట్రా బ్లౌజ్ ఉంటుందండి. చూడండి, మనకి బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుందండి. అంటే ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు వస్తుందండి చీర మొత్తం. మీకు ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉంటుంది కానీ తగ్గదండి ఈ చీరలో. ఎందుకంటే కొలతల ప్రకారం అయితే ఈ చీరలు పెద్దవి ఉంటాయి కానీ చిన్నవి ఉండవండి. ఈ విధంగా ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఈ బ్లాక్లో మొన్న అయితే ఒకటే వచ్చిందండి మన దగ్గరికి. ఈరోజు నాలుగు చీరలు ఉన్నాయండి. మన వీడియో చూసిన వారు మళ్ళీ చూస్తే కనుక మనకి నాలుగు చీరలు వచ్చినాయండి. ఇవి black, same colour same design అండి. చూడండి, ఎవరికైనా కావాల్సితే ముందుగానే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే బ్లాక్ చాలా స్పీడ్ మీద ఉన్నదండి. మళ్ళీ వస్తున్నాయండి, బ్లాక్ అండ్ వైట్ వస్తున్నాయండి చీరలు. వైట్ బ్లాక్ వస్తున్నాయండి, ఇప్పుడు తయారీలో ఉన్నాయండి. చూడండి, ఈ విధంగాను ఈ నాలుగు చీరలు మనకి బ్లాక్ అండి.
అన్నీ ప్యూర్ కాటన్ అండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ప్యూర్ కాటన్ చీరలు అండి ఇవి. ప్రతి చీరకే మనకి బ్లౌజ్ ఉంటుందండి. కేవలం పదహారు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎప్పుడు మనకి చీర కావాల్సిన వారు మన వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. ఎవరు ముందుగా డబ్బులు వేస్తే చీర వాళ్ళకే సొంతం అవుతుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అడ్వాన్స్గా ఉండిచ్చండి అంటున్నారండి, లోపల చీర అయిపోతుందండి. ఈ హ్యాండ్లూమ్ చీరలు కాబట్టి తక్కువ దొరుకుతాయి కాబట్టి మళ్ళీ రావాలంటే కష్టం అవుతుంది. కాబట్టి మీరు ముందుగానే నిర్ణయం తీసుకుని మాకు డబ్బులు వేయండి. మీకు వెంటనే మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. ముఖ్యంగా పల్లెటూరు వారైతే మాత్రం ముందుగానే మాకు తెలియజేయండి. ఎందుకంటే కొరియర్ వేస్తే మళ్ళీ వెనక్కి వచ్చేస్తుందండి. ఈ సీజన్లో అలాగుంటే మళ్ళీ ఇబ్బంది పరిస్థితులు ఉంటాయండి. ఎందుకంటే ఒక రోజు అటు ఇటు ఆలస్యం అవుతాయండి. కాబట్టి అడ్రస్ మాత్రం కరెక్ట్గా చెప్పండి మాకు. పల్లెటూరు అయితే పల్లెటూరు అనండి, ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి, మీ ఇంటికి వస్తుందండి చీర. అలాగే టౌన్ వారు అయితే మేము కొరియర్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. బ్లాక్ ఇప్పుడు మన దగ్గర నాలుగు చీరలు ఉన్నాయండి ప్రస్తుతం. ఈ వీడియో పెట్టిన ఈ బ్లాక్ చీరలు అయితే అయిపోతాయి కాబట్టి మీరు వెంటనే బుక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి. మళ్ళీ రేపు కలెక్షన్లో మీకు ఇది ఇది మొత్తం వైట్ వస్తుందండి, ఇది బ్లాక్ వస్తుందండి. అంచులేమో బ్లాక్ వస్తాయండి, చీర ఏమో వైట్ వస్తుందండి. అదేవిధంగా మనం ముందుగా మనం గ్రీన్ చూసామండి. ఈ రెండు చీరలు ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇవి కూడా మంగళగిరి ప్యూర్ కాటన్ అండి. అదేవిధంగా గ్రీన్ చీరలు ఉన్నాయండి. ఆల్రెడీ ఇవి అయిపోయినాయండి చీరలు, మళ్ళీ కొత్త కలర్స్ వస్తున్నాయండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఈ విధంగా గ్రీన్ చీర అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటాయండి ఇవి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి బ్లౌజ్. చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చీర గ్రీన్ చీర అండి. మనం మొత్తం పూర్తిగా ఇప్పుదామండి. ఇప్పుడే వచ్చేయండి చీరలన్నీ కూడాను తయారయ్యి వేడి వేడిగా ఉంటాయండి. ఎందుకంటే మన చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలండి ఇవి. ఖచ్చితంగా చల్లగా ఉంటాయండి చీరలు ఇవన్నీ కూడాను. చూడండి, మనం ఒంటి పొర మీద మొత్తం అంతా ఇప్పి చూద్దామండి, ఎందుకంటే మళ్ళీ మడతలు పెట్టాలండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆల్రెడీ మడతలు పెడతామండి, అందుకని ఇప్పుతున్నానండి. చూడండి ఈ విధంగా ఉంటాయండి చేనేత వస్త్రాలు, సలని నేస్తాలండి. ఇవన్నీ చేనేత కార్మికులు మగ్గాలపై తయారు చేసిన చీరలండి ఇవన్నీ కూడాను. మీరు ఆదరించండి, అభిమానించండి, చేనేతను ప్రోత్సహించండి ప్రతి ఒక్కరూ కూడానండి. ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నేను ఎప్పుడైనా చేనేత వస్త్రాలు సలని నేస్తాలంటే కనుక ఆ మాట అంటేనే మీకు మగ్గం మీద తయారు చేసిన చీరలు లెక్కండి. ఇవి చేనేత కార్మికులు తయారైన చేసిన చీరలు లెక్కండి. చూడండి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. మీకు ఏమాత్రం మీకు మిక్స్ ఇలాంటివి ఏమీ ఉండవండి ఇవి. అదేవిధంగా మనం ఉప్పల్లోనే ఇది వేరే వెరైటీ అండి. ఇది ఇది ఉప్పాడ ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది ఎల్టీ అంటారండి ఈ చీరలని. చూడండి ఈ విధంగా ఉంటాయండి ఎల్టీ చీరలు అంటే. ఇది ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా అండి. ఇది పట్టు చీరలాగా ఉంటుందండి సేమ్. చూడండి మంచి కలర్ అండి ఇది. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి. మనకి అన్ని చీరలు కూడా ఈ విధంగా ఉంటాయండి. ఇంకోటి చూద్దామండి మళ్ళీని. ఎల్లో చీర అండి ఇది. ఇది మొన్న ఒకసారి చూపించానండి మీకు చీర ఇది. ఇది కూడాను చూద్దామండి మళ్ళీని. చూడండి ఎల్లో, మంచి ఎల్లో అండి ఇది. ఈ విధంగా ఉంటుందండి ఎల్లో. అండ్ మనకి బ్లౌజ్ అండి ఇది. ఇది పదిహేడు వందల రూపాయలండి. ఇవి ఎల్టీ చీరలు అంటారండి ఇవి. పదిహేడు వందల రూపాయలండి ఇవి. చూడండి ఈ విధంగా ఉంటాయండి మనకి. ఇవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసిన చీరలు అండి ఇవన్నీ. మంచి వెరైటీ అండి ఇది. ఇప్పుడైతే మార్కెట్లో అయితే నాకు తెలిసి చాలా తక్కువగా ఉంటాయండి, అరుదైనవి అండి. ఎందుకంటే ఇది ఫస్ట్ వచ్చింది కాబట్టి ఈ క్వాలిటీ ఇలా ఉంటుందండి. చూడండి పదిహేడు వందల రూపాయలండి. ఇప్పుడు నేను చూపించిన చీరలన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నామండి. ఒకవేళ మీకు చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి ముందుగానే మీరు మెసేజ్ పెట్టండి. మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయండి. తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ చేనేత వస్త్రాలు సలని నేస్తాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు చూసిన చీరలన్నీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.